ఎంప్లాయీల జీతాలు పెంచుతలేరు.
ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాని గురించి మీరు మాట్లాడకుండా మీరు ఎలా చేస్తారు?
మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి ఎజెండా గురించి కనీసం చదవకుండా మొత్తం మీటింగ్ అంతా క్లోజ్ చేసి రావా.
ఇవన్నీ ఎజెండా కాకుండా కౌన్సిల్ ఎలా క్లోజ్ చేస్తారు మీరు?
రాజకీయ పబ్బం గడుపుకోనికి వాళ్ళకి నచ్చిన విషయాలను వాళ్ళు చెప్పుకొని మాట్లాడుకొని రాజకీయ లబ్ధి పొందనీకి రెండు పార్టీల వారు ముందుగానే ప్లాన్ చేసుకొని వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలలో ఏడబోతే మళ్ళీ రేపటి దినం మన పార్టీలు పనిచేయడానికి మనం ఓట్లు అడగనికి ముఖం ఏం పెట్టుకొని పోతాం మన భయంతో ఈ రోజు బీజేపీ ఎంఐఎం రెండు పార్టీలు కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని ప్రజల దాకా పోకుండా ఆపనికి ప్రయత్నం చేసిండ్రు. ఈ రోజు మేము ప్రతిసారి వాళ్ళకు ఒకటే కోరుకున్నాం, మేము ఎజెండా ఫస్ట్ కంప్లీట్ కానివ్వండి, ఎజెండా మాట్లాడినివ్వండి, మున్సిపల్ ఎంప్లాయీల రిప్రజెంటేషన్లు ఉన్నాయి, ప్రజా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడదాము. మాట్లాడిన తర్వాత మనం కమిటీ చేస్తామా, రెజల్యూషన్ పాస్ చేస్తామా, మనం చేద్దాము. మనం ఖచ్చితంగా బీద బడుగు బలహీన వర్గాలతోటి కాంగ్రెస్ పార్టీ ఉంటుందన్న విషయానికి వారు క్లియర్ గా చెప్పడం జరిగింది. వారొచ్చి కింద ధర్నా చేస్తారు, వీరు పోయి మేయర్ గారు ఛాంబర్ పై పోడియంకి వెళ్తారు. వీళ్ళు చేసిన డ్రామాలో లాస్ట్ కు మేయర్ గారు వారు ప్లాన్ చేసుకున్న విధంగా మీటింగ్ ని క్యాన్సిల్ చేసేసి వెళ్ళిపోతారు. వారికి ఎవరు ఇచ్చారంటే అధికారము ఎజెండా పాస్ అని చెప్పి చెప్పి వెళ్ళిపోవడానికి? వారు ఎజెండా అంశాలను చదివిన ప్రూఫ్ ఏమైనా ఉన్నదా? ఎజెండా అంశాలు చదివినటువంటి సెక్రటరీ గారికి ఇంటికి వచ్చి సమాధానం చెప్పాలా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయో ప్రజలకు అందరికీ తెలుసు. వాళ్ళు ఇప్పుడు ఇంకొకటి మాట్లాడుతున్నారు, ఇందిరమ్మ ఇండ్ల గురించి తీసుకొస్తున్న స్కీమ్ గురించి కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సింది ఉంది. రేపు ప్రోగ్రామ్ ఉన్నది, దాదాపు మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతోటి కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీ గారు, మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ రోజు నిజామాబాద్ అర్బన్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన శిలాఫలకం కార్యక్రమం రేపు పెట్టుకోవడం జరిగింది. అది ఎక్కడ ప్రజలలో చెప్పాల్సి వస్తుందో, అది ఎక్కడ కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ వస్తుందో. ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు నాటి నుంచి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. మొన్నటి దాకా ఐదు లక్షల ఇందిరమ్మ గృహ పథకం కింద సర్వే చేయడం జరిగింది, ఆ ఇండ్ల అలాట్మెంట్ అవుతున్నది. ఇవన్నీ తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ ఏడ మేయర్ ఫామ్ చేస్తుందన్న భయంతో కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేసుకుంటా ఎంఐఎం బీజేపీ రెండు పార్టీ రెండు పార్టీల నాయకులు కుమ్మక్కై ఈ రోజు మీటింగ్ ని బైకాట్ చేసే విధంగా పోడియం దగ్గరికి పోయి మేయర్ గారు మేయర్ గారు వాళ్ళు వాళ్ళ మైకులు బంద్ చేసుకొని తమాషాలు చేసుకుంటా ఇవన్నీ చేయడం జరిగింది. Congress party, Congress party, Congress party, mayor, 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 M L A, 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 Revanth అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మేయర్, మేయర్, మేయర్.
సిగ్గు సిగ్గు ఒక పార్టీకి మద్దతుగా కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించకపోవడమా? సిగ్గు సిగ్గు ఒక పార్టీకి మద్దతుగా కౌన్సిల్ సమావేశం నిర్వహించకపోవడమా? కౌన్సిల్ సమావేశం నిర్వహించలేని అసమర్థ కమిషనర్, కౌన్సిల్ సమావేశం నిర్వహించలేని అసమర్థ మేయర్, కమిషనర్.
సిగ్గు కౌన్సిల్ సమావేశం నిర్వహించకపోవడమా? సిగ్గు సిగ్గు కౌన్సిల్ సమావేశం సిగ్గు ఒక పార్టీకి మద్దతుగా మేయర్ నిర్వహించడమా? సిగ్గు సిగ్గు ఒక పార్టీకి మద్దతుగా మేయర్ నిర్వహించడమా? కౌన్సిల్ సమావేశం నిర్వహించలేని అసమర్థ మేయర్. కౌన్సిల్ సమావేశం నిర్వహించలేని అసమర్థ మేయర్. కౌన్సిల్
Mayor, mayor, mayor,
Down, down, commissioner. Down, down, mayor.
Mayor, commissioner, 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 mayor, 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 Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Commissioner, commissioner, mayor, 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 mayor.
పార్టీకి మద్దతు పలికిన మేయర్.
రాజీనామా చేయాలి.
పార్టీకి మద్దతు పలికిన మేయర్.
రాజీనామా చేయాలి.
భారత్ మాతా కీ.